అందరికీ గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇవాళ తిరుమల శ్రీవారి గరుడ సేవ. గరుడ సేవ అత్యంత ప్రాధాన్యమైనది. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో అత్యంత ముఖ్యమైన వాహనం గరుడ సేవ. గరుడ సేవకి ఎందుకంత ఇంపార్టెంట్ అంటే, గరుడ సేవ అనేది స్వామివారు ఇప్పుడు మీరు చూస్తుంటారు ఈ దశ ఈ తొమ్మిది రోజులు కూడా స్వామివారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో మనకి కనిపిస్తారు. మొన్న చెప్పాను వీడియోలో, హంసవాహనం రోజు సరస్వతీదేవిలాగా, ఇవాళ మార్నింగ్ మోహిని అవతారంలో అందమైన స్త్రీలాగా అలంకరించుకొని స్వామివారు రావడము, ఇలా ఒక్కొక్క రోజు కృష్ణుడిలాగా రాముడిలాగా ఇలా అలంకరించుకొని రావడం చూసింటారు మలయప్ప స్వామిని. ఇవాళ ప్రత్యేకించి స్వామివారు స్వామి శ్రీనివాస సన్నది అంటే శ్రీనివాసుడు లాగానే మలయప్ప స్వామి లాగానే శ్రీదేవి భూదేవితో మనకైతే దర్శనమిస్తారు. అంతేకాకుండా మనలోని ఈ గరుడ సేవను మనం దర్శించడం వల్ల మనకి ఏం కలుగుతుందంటే, ఇప్పుడు మనకు తెలిసి తెలియక దోషాలు చేసుంటాం, తప్పులు చేసుంటాం, మాట వలనో చేత వలనో కర్మ వలనో మనలో ఉన్న కర్మ కర్మ బాధలన్నీ మనసులో మనకి ఒక పాములాగా కాలనా కాలసర్పం కాలనాగులాగా ఉంటుంది మనలో. అది మనకు తెలియకుండా ఉంటుంది. సహజంగానే పా పాముకి గరుడ పక్షికి గ్రద్ద అంటారు కదా, గరుడ పక్షికి వైరత్వం ఉంటుంది. అలాగా మనలో ఉన్న కాలసర్పం లాంటి విషమాని చెడు ఆలోచనలు పాపాలను అన్నింటినీ కూడా హరించడానికి ఈ గరుడ సేవని దర్శించుకోవాలి. గరుడ సేవలో స్వామివారి చూపు మన మీద ఆ గరుత్మంతునితో కూడిన వేగంతో మనం దర్శించుకోవడం వల్ల ఆ చూపు మన మీద తగలగానే మనలోని పాపమంతా హరించుకుపోయి పుణ్యమైతే కలుగుతుంది. సర్వ రోగాలు నశించి చెడు ఆలోచనలు ఇవన్నీ కూడా పోయి మనకు మంచి అయితే కలిగేలా స్వామివారు అయితే ప్రసాదిస్తారు. ఇటువంటి అత్యున్నతమైన దర్శనం అంటే ఈ గరుడ సేవనే చాలా ఇంపార్టెంట్గా చూస్తారు. అంతేకాకుండా గరుడ సేవ రోజు మీరు ఏమనుకుంటే అది వెంటనే నెరవేర్చేలా ఒక ప్రాధాన్యం ఉందన్నమాట. మీరు ఏమనుకుంటే అది వెంటనే నెరవేరిపోతుంది. అటువంటిది అనమాట. అంటే లైఫ్లో ఒక అనుభవంగా చెప్తున్నాను, నాకు అది అలా జరిగింది. కొన్ని నేను ఒక పదహైదు సంవత్సరాల క్రితం అయితే స్వామివారిని చూస్తున్నప్పుడు ఇలాగే అను ఇలాగే నేను నెక్స్ట్ ఇయర్ నీ కోసం సేవ చేయాలి, ఒక శ్రీవారి సేవగానో ఒక కోలాటంగానో నీ నీ దగ్గరకు సేవ చేయాలి స్వామి అని చెప్పి గరుడు గరుడ వాహనం రోజైతే మొక్కున్నాను అనమాట. నెక్స్ట్ ఇయర్ అదే గరుడ వాహనానికి నేను స్వామి ముందు కోలాటం వేస్తూ వచ్చాను. అది నా మన నా జీవితంలో ఎనలేని అనుభూతి. అలా తరచుగా స్వామికి ఒక ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు సేవ చేశాను, కోలాటం వేస్తూ శ్రీవారి సేవ చేశాను, స్కౌట్ చేశాను. ఇలా స్వామికి పలు విధాలుగా సేవలు చేసే భాగ్యం అయితే నాకైతే చక్కగా దొరికింది. అంతటి మహిమ కల్మ మహిమ అనమాట ఈ గరుడ సేవని దర్శించడం. కాబట్టి భక్తులందరూ కూడా ఇవాళ గరుడ సేవని ఏమాత్రం మిస్ అవ్వద్దండి. వీలుంటే దగ్గరుంటే వెళ్ళగలిగే వాళ్ళు వెళ్ళండి, లేకుంటే తప్పకుండా లైవ్లో టీవీలో చూపిస్తారు. ఇవాళ వాహనం ఆరున్నరకే వస్తుంది, అది మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. ఆ దేవదేవుని ఆశీస్సులు పరిపూర్ణంగా అందరికీ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి. గరుడ సేవ ఎవరు మిస్ అవ్వద్దండి ఫ్రెండ్స్. Bye friends.